ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ షష్ఠోధ్యాయః ఆత్మసంయమయోగః. 36వ శ్లోకం. అసంయతాత్మనా యోగః దుష్ప్రాప ఇతి మే మతిః వస్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః. అర్జున, ఎవని మనసైతే నిగ్రహింపబడదో వాడికి యోగము మనసును ఆత్మలో ఉండదు. వాడికి అది సాధ్యం కాదు. ఇది నా అభిప్రాయం. ఎవరైతే మన మనస్సును మన ఆధీనంలో ఉంచుకుంటాడో వారికే అది ఉపాయం చేత సాధ్యం అవుతుంది. ఎవరి మనసైతే నిరంతరం ప్రాపంచిక విషయాల్లో మునిగి తేలుతూ ఉంటుందో, తన ఇష్టం వచ్చినట్టు వివరిస్తూ ఉంటుందో, అనవసర విషయాలలో తలదూరుస్తూ ఉంటుందో, అటువంటి వారి మనసు ఎన్నటికీ నిగ్రహింపబడదు. మనసును నిగ్రహించలేని వాడు తన మనసును ఆత్మలో నిలపలేడు. కాబట్టి వాడికి ఎన్నటికీ ఆత్మ సాక్షాత్కారము, ఆత్మజ్ఞానము కలగదు. కేవలం మనసును నిగ్రహించిన వాడికే అది సాధ్యము అని తేల్చేశారు పరమాత్మ. కానీ ఎవని మనసు అతని వశంలో ఉంటుంది అంటే నిరంతర అభ్యాసం, ప్రాపంచిక విషయములలో వైరాగ్యము అనే ఉపాయముల చేత యోగి తన మనసును నిగ్రహించి ఆత్మలో నిలపగలడు, శాశ్వతమైన ఆత్మానందాన్ని పొందగలడు. కాబట్టి ఈ జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందాలంటే అభ్యాస వైరాగ్యములతో మొదట మనసును స్వాధీనం చేసుకోవాలి. మనసు తనం ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంటే ధ్యానం కుదరదు. అది కుదరాలంటే నిరంతరం అభ్యాసం అవసరం. ఇది ఒక్క రోజుతో, నెలతో, సంవత్సరంతో అయ్యే పని కాదు. నిరంతరం అభ్యాసం కావాలి. కాబట్టి నిరంతర ప్రయత్నం చేసే వారికే కానీ సోమరులకు ఇది సాధ్యం కాదు అని స్పష్టంగా చెప్పారు పరమాత్మ. ఏ ప్రయత్నము చేయని సోమరి ఏ పని సక్రమంగా చేయలేడు. ఇది మన వల్ల కాదులే అని చేతులు ముడుచుకొని కూర్చోవటమే అతనికి చేతనైన పని. ఈ ప్రయత్నం కూడా ఉపాయంతో చేయాలి. అందుకే ఉపాయతః అని చెప్పారు. ఉపాయం లేని వాడిని ఊరు వెళ్ళగొట్టమని సామెత. కాబట్టి ఏ పని చేయటానికైనా ఉపాయము, కౌశలము, నేర్పు ముఖ్యం. మనసును నిగ్రహించటానికి కూడా ఈ నేర్పు ముఖ్యం అని పరమాత్మ తెలియజేస్తున్నాడు. వైరాగ్యంతో, అభ్యాసంతో, నేర్పుతో చేస్తే మనోనిగ్రహము, ఆత్మ సాక్షాత్కారము ఈ జన్మలోనే సాధించవచ్చు అని పరమాత్మ చెబుతున్నారు. 37వ శ్లోకం. అర్జున ఉవాచ అయతి శ్రద్ధయోపేతః యోగాచ్చలితమానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. కృష్ణ, ఒకడు బాగా శ్రద్ధతో యోగం చేస్తున్నాడు, కానీ అతడి మనసు అతడి స్వాధీనంలో లేదు. అటువంటి వాడు ఏదో కారణం చేత మనస్సు చలించి తాను చేస్తున్న యోగమును మధ్యలో ఆపేసి ఆ యోగ స్థితిని పొందలేకపోతే అతడి స్థితి ఏమిటి? అతడికి ఎటువంటి గతులు కలుగుతాయి? అర్జునుడు వేసిన ప్రశ్నకు కృష్ణుడు సమాధానం చెబుతూ ఉంటే అంతలోనే మరలా అర్జునుడికి కొన్ని సందేహాలు కలిగాయి. వెంటనే కృష్ణుడి వాక్ ప్రవాహాన్ని ఆపాడు. కృష్ణ, ఆగవయ్యా, కాస్త ఆగు. నీవు చెప్పింది బాగానే ఉంది. వైరాగ్యం, అభ్యాసం, నేర్పు, ఉపాయంతో మనస్సును స్వాధీనం చేసుకోవచ్చు అన్నావు, బాగానే ఉంది. చాలామందికి నీవు చెప్పినట్టు చేయాలనే కోరిక, శ్రద్ధ ఉంటాయి అని అనుకుందాం. ఆ కోరికతో శ్రద్ధతో కొంతకాలం యోగం అభ్యాసం చేస్తాడు. కానీ ఏదో కారణం వల్ల మనసును ఎక్కువ కాలం నిగ్రహించలేక ఆ యోగం నుంచి పతనమైపోతాడు. ఆ జన్మలో వాడికి యోగ స్థితి లభించదు. మరి వీడి సంగతి ఎలాగా? మనసును నిగ్రహించకుండానే మరణించిన వాడి గతేంటి? వాడు ఏ లోకాలకు వెడతాడు? వివరంగా చెప్పు అని అడిగాడు. కాబట్టి మనకు యోగం చేయాలనే శ్రద్ధ, భక్తి, కోరిక ఉంటే చాలదు. ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం కూడా ఉండాలి. దానికే ఈ సాధన అంతా. కాకపోతే అర్జునుడి సందేహం ఏంటంటే, ఈ మనోనిగ్రహం ఎంతకాలం ఉంటుంది? కొంతకాలం మనోనిగ్రహం పాటించి ఏదో కారణం చేత విచలితుడు అయితే, అంటే జారిపోతే వాడి గతేంటి? అలా కాకుండా యోగం చేస్తూ మధ్యలో ఏ కారణం చేతనైనా మరణిస్తే వాడి గతేంటి? అప్పటిదాకా వాడు చేసిన సాధనంతా వృధా అవుతుందా? అలా ఏ జన్మలో చేసిన సాధన ఆ జన్మకే పరిమితం అవుతుందా? ఇంకా సాధన చేయటం ఎందుకు? పరిపూర్ణత్వం సిద్ధించకపోవటానికి ఒక జన్మకాలం చాలదు కదా.
అని ప్రశ్న పరంపరను కురిపించాడు అర్జునుడు. ఎంతటి గొప్పవారికి కూడా మనసు చలించటం సహజం. విశ్వామిత్రుడు గొప్ప తపస్సు చేసి కూడా మేనక వ్యామోహంలో పడ్డాడు. భరతుడు రాజ్యాన్ని, సంపదలను, భార్యాబిడ్డలను వదిలిపెట్టి అరణ్యంలో ఆశ్రమం నిర్మించుకుని తపస్సు చేసుకుంటూ కూడా చిన్న జింక పిల్లను రక్షించి దాని వ్యామోహంలో పడ్డాడు. అతని తపస్సు ఆగిపోయింది. మరుజన్మలో జింకగా పుట్టాడు. హరే కృష్ణ.